G S T తగ్గింపు ప్రజలందరికీ పండుగ లాంటిదని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ఓ కళ్యాణ మండపంలో జీఎస్టీ టూ పాయింట్ ఓపై అవగాహన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే హాజరయ్యారు. తొలుత ఆమె జీఎస్టీ టూ పాయింట్ ఓ కరపత్రాలను ఆవిష్కరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, సీఎం చంద్రబాబు పేద ప్రజల అభ్యున్నతి కోసం ఎంతో కృషి చేస్తున్నారన్నారు. జీఎస్టీ తగ్గింపు ద్వారా నేడు రవాణా రంగంలో ఎంతో మేలు జరుగుతుందన్నారు. ప్రముఖంగా లాజిస్టిక్స్ విషయంలో జీఎస్టీ తగ్గడం ద్వారా ధరలు కూడా తగ్గి ప్రతి పేదవాడు నేడు లబ్ధి పొందగలుగుతున్నారని తెలిపారు. అంతేకాక రైతులు ఒకటికి రెండు ట్రాక్టర్లు కొనే పరిస్థితులు నెలకొనిందన్నారు. వ్యవసాయ శాఖ పనిముట్లు కూడా జీఎస్టీ తగ్గడంతో రైతులకు అందుబాటు ధరలో లభిస్తున్నాయని చెప్పారు. ఈ నిర్ణయం ద్వారా ప్రతి సామాన్యుడిపై భారం పడకుండా వాహనాలను, పలు వస్తువులను కొనేందుకు ఎంతో తోడ్పడుతుందని తెలిపారు.
పేద మధ్యతరగతి కుటుంబీకులకి చిన్న చిన్న సోప్ దగ్గర నుంచి, పాల డబ్బాల దగ్గర నుంచి, మెడికల్ దగ్గర నుంచి ప్రతి దగ్గర మనం చెప్పుకోవడం జరిగింది. ఈరోజు రవాణా శాఖ గురించి, లాజిస్టిక్స్ గురించి మనకి ఈ జిఎస్టి వల్ల ఎంతమంది లబ్ధి పొందుతారో మనం తెలుసుకోవడానికి ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం ఇది. ఎప్పుడు కూడా విజయదశమికి, దీపావళికి మన మనమందరము ఈ పండగల టైంలో మనకేదో కొంచెం డిస్కౌంట్స్ ఉంటాయని చెప్పి వాహనాలు కొనుగోలుకి, అలాగే ఎలక్ట్రానిక్ గుడ్స్ కానీ ఇలాంటివన్నీ కొనుగోలుకి డబ్బులు దాచుకొని వెయిట్ చేస్తూ ఉంటారు అందరూ. అలాంటిది ఈసారి మనకి మన డబుల్ ఇంజన్ సర్కార్ డబుల్ ధమాకా లాగా ఈ జిఎస్టి కూడా తగ్గినందువల్ల ప్రతి ఒక్కరూ ఎంతో ఉపయోగపడుతున్నారు. నిన్నే మా విడవలూరు మండలంలో రైతుల దగ్గర జిఎస్టి కార్యక్రమం చేశాము. అక్కడ రైతులందరూ చెప్పారు చాలా సంతోషంగా, ఒక్కొక్క ట్రాక్టర్ మీద వాళ్ళకి సుమారు డెబ్బై వేలు తగ్గుతుంది ఈ జిఎస్టి వల్ల. అదే కాకుండా స్పేర్ పార్ట్స్ వల్ల కూడా వాళ్ళకి ఎంతో ఆదాయం ఉంది, ఇన్సూరెన్స్ మీద ఉంది. దీని అన్నిటి వల్ల ఒక రైతు ఒక ట్రాక్టర్ కొనుక్కునే విధానంలో ఉన్న వాళ్ళు ఈరోజు రెండు కొనుక్కోవడానికి ముందుకొచ్చి రైతులు వ్యాపారం చేసుకోవడానికి అవన్నీ ఉపయోగపడతాయని చాలా సంతోషంగా మన ప్రభుత్వం గురించి గొప్పగా చెప్పడం జరిగింది. అదేవిధంగా మన రవాణా శాఖ లాజిస్టిక్స్ గురించి మాట్లాడాలంటే ఏ వస్తువైనా ఏది మనం ఇక్కడ కోవూరు కాన్స్టిట్యున్సీకి రావాలన్నా బయట నుంచి వచ్చే విధానంలో ప్రతి ట్రాన్స్పోర్టేషన్ ప్రతి ఒక్కటి కూడా ఈ జిఎస్టి వల్ల తగ్గి దానివల్ల మనకి మెరుగైన ధరలతో వ్యాపారస్తులు కూడా అందియగలరు అని చెప్పి మీకు అందరికీ తెలియజేసుకుంటాను. ఈ అవగాహన సదస్సులు ప్రతి దగ్గర మనం ప్రభుత్వాల తరఫున ఏదైతే ప్రజలకి అందిస్తున్నామో వాళ్ళకి సక్రమంగా తెలియాలి అంటే మీరు ప్రతి దగ్గర అవగాహన సదస్సులు చెయ్యాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఏ డిపార్ట్మెంట్లో అధికారులు కూడా ఆ డిపార్ట్మెంట్కి వచ్చే మనం ప్రజలకి ఏం చేస్తున్నామో వాళ్ళకి అర్థమయ్యేలాగా అవగాహన సదస్సులు ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదే మమ్మల్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు జిఎస్టి గురించి ప్రజల్లో అవగాహన వచ్చే విధంగా మీరు పని చేయండి, మీరు వెళ్ళి చెప్పండి అని చెప్పి చెప్పడం జరిగింది. మేము అదే చేస్తున్నాం. అధికారులుగా మీరు కూడా దీంట్లో భాగస్వాములు కావాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు.
వ్యాట్ అని, సేల్ ట్యాక్స్ అని, ఆక్ట్రాయ్ అని చాలా చాలా రకాలైన ట్యాక్స్లు అని ఉండేవి. ఏవి ఎలా కట్టాలో అని అదొక ట్యాక్స్ అనగానే అదొక కన్ఫ్యూజన్ ఏర్పడేది. దాన్ని తీసేసి ఫస్ట్ జిఎస్టీగా తీసుకొచ్చారు. ఫస్ట్ జిఎస్టీగా రూపాంతరం చెందిన తర్వాత అన్ని ఒకే స్లాబ్కి ఒకే ఒకటే కిందకి వచ్చాయి. దాంట్లోనే ఒక మూడు స్లాబ్లు తీసుకొచ్చారు, దాంట్లోనే రన్ అవుతా ఉన్నాయి. కానీ రీసెంట్గా ఉమ్మడి ప్రభుత్వం చేసిన ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చిన జిఎస్టీ టూ పాయింట్ ఓలో అన్ని ప్రతి వస్తువు పైన కూడా జిఎస్టీ అనేది తగ్గించడం జరిగింది. పర్టికులర్గా రవాణా శాఖ పైన, రవాణా మరియు లాజిస్టిక్స్ పైన భారీగా తగ్గించారు. అంతకుముందు ఇరవై ఎనిమిది శాతం కమర్షియల్ వాహనాల పైన ఇరవై ఎనిమిది శాతం జిఎస్టీ ఉండేది, దాన్ని పద్దెనిమిది శాతానికి తగ్గించారు. ట్రాక్టర్లు మరియు వ్యవసాయ పనిముట్లపై పన్నెండు శాతం జిఎస్టీ ఉండేది, దాన్ని ఏడు శాతానికి తగ్గించి తీసుకొచ్చారు. మళ్ళీ కార్లు అయితేనేమి, బైక్లు, కార్ల పైన, బైకుల బైకుల పైన త్రీ ఫిఫ్టీ సీసీ కింద ఉన్న వాటి పైన ట్వంటీ ఎయిట్ పర్సెంట్ జిఎస్టీ ఉండేది, దాన్ని పద్దెనిమిది పర్సెంట్ తీసుకొచ్చారు. ఒక లక్ష రూపాయల బండి పైన తీసుకున్నా కానీ పది పర్సెంట్ డిఫరెన్స్ అన్నా కానీ చాలా పెద్ద అమౌంట్. దీంతోనే కాకుండా ఇన్సూరెన్సెస్ పైన కూడా జిఎస్టీ తీసేశారు. అంటే మనకు ఆల్రెడీ వెహికల్ పైన వస్తున్న జిఎస్టీని తగ్గించడమే కాకుండా ఇన్సూరెన్స్ పైన జిఎస్టీ తగ్గించడం జరిగింది. అంటే వాహనాల పైన వీటిలన్నిటి పైన కూడా జిఎస్టీ చాలా టెన్ అప్రాక్సిమేట్లీ తక్కువలో తక్కువ పది పర్సెంట్ తగ్గించారండి ఒక్కొక్క సెక్టార్ వెహికల్స్ పైన. చిన్న వెహికల్స్ పైన కూడా చిన్న వెహికల్స్ పైన పది పర్సెంట్, పెద్ద వెహికల్స్ పైన కూడా తక్కువ లేకుండా పది పర్సెంట్.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ.
నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది ఇరవై ఏడు సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో యాభైకి పైగా ఎంఎన్సీ కంపెనీలలో ఆరు వందలకు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక package twelve lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, three D printer, Juniper network centre of excellence, robotics, I O T centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.
Hi Nellore, please subscribe to N three T V.